హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే అందరం కలిసి కడప దర్గాకి అయితే అమీర్పీర్ దర్గాకి వెళ్తున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు మా జర్నీ ఎలా సాగింది, అలాగే కడపలో ఎలా ఉరుస్ జరిగింది అనేది ఈ వీడియోలో ఫుల్ బ్లాగ్ అనేది చేశాను. ఎక్కడ కూడా ఫస్ట్ ఫస్ట్ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే please like and subscribe to my channel. ఆ దేవుణ్ణి సందర్శించుకొని అండ్ ప్రార్థించుకొని మాకున్న ప్రతి ఒక్క కోరికను ఆ దేవుడి దగ్గర మేము అంటే మొక్కుబడి చెల్లించుకొని రావాలనుకుంటున్నాము. అమ్మ కొన్ని మొక్కుబళ్ళు చెల్లించుకోవడానికి అయితే బయలుదేరుతున్నాం అందరం కలిసి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో మీ యొక్క ఒపీనియన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మా కడప జర్నీ ఎలా జరిగిందో ఈ వీడియో ఫుల్ బ్లాగ్ చేసేసేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వెళ్ళేటప్పుడు ఒక కమెంట్, ఒక లైక్ అండ్ షేర్ ఇవ్వండి. అండ్ ఇంకా కొత్త వాళ్ళకి ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే, ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇది అన్యాయం కదండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అప్పుడు జర్నీలో మాట్లాడుకుందాం, వచ్చేసేయండి. అయితే ఇంకా నేను మా తమ్ముడైతే వెళ్తున్నామన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికి. నన్ను పికప్ చేసుకోవడానికి మా తమ్ముడైతే బయలుదేరి 1 అవర్లో వచ్చేసాడు నా దగ్గరికి. అప్పటికప్పుడు డిసిషన్ తీసుకున్నాను కాబట్టి ఇంకా బయలుదేరాల్సి వచ్చిందనమాట. అందరూ నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంక ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందామండి, పదండి. ఇంకా కడపకైతే బయలుదేరే టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా ఎలా జర్నీ సాగిందో చూడండి. అమ్మయ్య, ఇంకా ఇంట్లో అయితే వచ్చేసింది. ఇంటికైతే వెళ్ళిపోదాము పదండి. లోపల ఇంకా మన కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఒక 2 మినిట్స్లో
ఫైనల్గా అయితే ఇంటి దగ్గరికి అయితే
ఇంటికి వెళ్ళినాక అక్కడి నుంచి అందరం కలిసి ఇంకా బయలుదేరుతాము. ఈవినింగ్ ఎంతైతే తెలియదు.
రెడీ అయ్యారో లేదో అది కూడా చూసుకోవాలి కదా. ఇంకా మా అమ్మ అయితే నేను చూడగానే ఇంకా ఫస్ట్ అన్ని దేవుడి పటాలన్నీ తుడిచేసి ఇంకా పువ్వులతో అలంకరించి ఇంకా బత్తీలు ముట్టించేసి టెంకాయ అయితే కొట్టేసింది అనమాట. ఇంకా మా తమ్ముడు వాళ్ళందరూ రెడీ అయిపోయారు. ఇంకా నేను కూడా రెడీ అయ్యే వచ్చాను ఆల్మోస్ట్. ఇంకా అందరం కలిసి తినేసి బయలుదేరదాము ఒకేసారి, ఇంకా లేట్ అవుతుంది కదా ఎట్లయినా అని ఇంకా అందరం భోంచేసేసి ఆఫ్టర్ లంచ్ కంప్లీట్ చేసేసుకున్నాము. ఆఫ్టర్ లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మేము బయలుదేరే టయానికి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అయితే 1:30 అయిపోయిందనమాట. ఇంకా అక్కడి నుంచి మధ్య మధ్యలో ఆగుతూ వస్తున్నాం అనమాట. ఎందుకంటే ఎండ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇది కూడా దాంతోపాటు చలి కూడా అట్నే ఉందండి. ఎందుకో మరి వచ్చే నెల డిసెంబర్ కాబట్టి ఇంకా చాలా చాలా ఎండగా ఉంది, అలాగే చల్ల చల్లగా కూడా ఉంది అనమాట వాతావరణం. ఇంకా మధ్యలో వెళ్ళేటప్పుడు అయితే సీతాఫలం అనేది కనిపించాయి. చాలా అంటే చాలా బాగున్నాయి అయితే. కాకపోతే ఏంటంటే అవి కేజీ పరంగా ఇస్తున్నారనమాట. కేజీకి 2 వచ్చాయి. ఇంకా 3 కేజీలు అయితే తీసేసుకున్నాము. తీసుకున్న తర్వాత అవి కొన్ని ఏంటంటే లోపల గట్టిగా ఉన్నాయన్నమాట. టేస్ట్ పరంగా అయితే చాలా అంటే చాలా బాగున్నాయి నాటుకాయలు కాబట్టి. ఏంటంటే ఒకటి వచ్చేసి అరచేయి అంత పెద్దగా ఉంది. చిన్న చిన్న కాయలు ఉన్నాయేమో చూద్దాం అనుకున్నాం, కానీ చాలా పెద్దగా ఉన్నాయి కాయలు అయితే. ఇక్కడ కొంచెం గట్టిగా ఉన్నాయి, ఇంకా మగ్గడానికి టైం పడుతుందేమో. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి ఇంకా సగం దూరంలో ఒకటో రెండో తినేసాము అక్కడైతే. ఇంకా మూడు వచ్చేసి గట్టిగా ఉన్నాయని పక్కన పెట్టేసామన్నమాట. ఇంటికి వెళ్ళినాక ఇంకా బియ్యంలో పెట్టేద్దాము. ఇంకా మధ్యలో ఇంకా ఒక 2 కిలోమీటర్స్ వచ్చినాక ఒక 4-5 అయిందనమాట నాకు తెలిసి టైము. ఇంకా అక్కడ వచ్చేసి టీ తాగేసి ఇంకా స్నాక్స్ అయితే తీసుకున్నాము, వడలు తీసుకున్నాము, బజ్జీలు తీసుకున్నాము, ఇంకా స్నాక్స్ అయితే పకోడీ కూడా తీసుకున్నాం అనమాట. అది తీసుకొని ఇంకా తినుకుంటూ బయలుదేరామన్నమాట. తినుకుంటూ బయలుదేరినప్పుడు ఇంకా మధ్యలో వచ్చేసి టోల్గేట్ అనేది వచ్చేసింది. ఇంకా చాలా చాలా చల్లగా అవుతుంది అసలు. 6 ఇంకా ఆల్మోస్ట్ 6 కావస్తుంది టైం కూడా. అసలు ఎంత ట్రాఫిక్ అంటే చెక్ పోస్ట్ దగ్గర, టోల్గేట్స్ దగ్గర. ఈ బస్సులు చూసారా అసలు? ఈ బస్సులు చూస్తుంటే నాకైతే చాలా చాలా భయంగా ఉందన్నమాట. ఇప్పుడు ఈ మధ్య చూస్తున్నాం కదా, ఎక్కువగా యాక్సిడెంట్స్ అనేవి అవుతున్నాయన్నమాట. ఎంత స్లోగా వెళ్ళినా కూడా మనము ఇంటి నుంచి ఒక్కసారి బయలుదేరి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేదాకా ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలా భయంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం కరెక్ట్గా వెళ్ళినా వాళ్ళు వచ్చే రూట్లో రాంగ్ రూట్లో వచ్చినా ప్రమాదం అనేది జరగక ఆగదన్నమాట. అందుకే క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి అని నేనైతే మొక్కుకొని బయలుదేరానమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి సగం దూరం వచ్చేసాము. ఫైనల్గా అయితే 1 కిలోమీటర్ ఉంది కడప. ఆల్మోస్ట్ అక్కడికి వెళ్ళినాక మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు ఎలా ఉందో, ఈ ఉరుసు ఎలా జరిగిందో కంప్లీట్ వీడియో ఫుల్ వ్లాగ్ చూసేసేయండి. నచ్చితే కొంచెం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
ఇక్కడ నుంచి పార్కింగ్
పార్కింగ్ ప్లేస్ అనేది ఇచ్చేసాడనమాట. ఇక్కడ నుంచి బయలుదేరితే ఇంకొక కిలోమీటర్ అయితే దర్గా అనేది ఉందన్నమాట. అక్కడ నుంచి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయి చూద్దాం.
तोला लेंगे कति రేపు?
ఈ ఉరుస్లో మాత్రం చాలా రకాల ఐటమ్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఫ్లవర్ స్టాండ్స్ దగ్గర నుంచి డెకరేషన్ ఐటమ్స్ కానివ్వండి, టెడ్డీ బేర్స్ కానివ్వండి, టాయ్స్ కానివ్వండి, బెలూన్స్ కానివ్వండి, అండ్ స్ట్రీట్ ఫుడ్స్లో అన్ని రకాల ఫుడ్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. అండ్ ఇంక చాలా అంటే చాలా ఓపికతో తిరగాలన్నమాట. ఎన్ని షాప్స్ అంటే అన్ని షాప్స్ అయితే ఈ ఉరుస్లో ఉన్నాయి. ఫస్ట్ టైం నేను ఈ ఉరుస్ అయితే చూస్తున్నాను. మామూలు టైంలో అయితే చాలాసార్లు వెళ్ళాను, కానీ ఇలాంటి ఉరుస్ టైంలో అయితే ఫస్ట్ టైం నేను రావడం అనమాట. అందుకే చాలా చాలా అసలు ఎన్ని అంటే అన్ని షాప్స్ అయితే చూశాను, విజిట్ చేశాను అన్ని షాప్స్లలో. అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో గుర్తుగా తెచ్చుకోవాలి కదా అని అయితే నేను కూడా కొన్ని షాపింగ్స్ అయితే చేశాను అనమాట. చాలా అంటే చాలా వెరైటీ వెరైటీ ఐటమ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇక్కడైతే చాలా ఆల్మోస్ట్ మనం ఏం తీసుకున్నా 10 రూపీస్ నుంచి 1200 నుంచి అలాంటి ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. ఫుట్వేర్స్ కానివ్వండి, పిల్లల టాయ్స్ కానివ్వండి, గాజులు కానివ్వండి, చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇంకా గ్లాస్ ఐటమ్స్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, అన్నీ ఉన్నాయన్నమాట. అసలు నిజంగా చాలా అంటే చాలా కొట్లు ఉన్నాయి, విపరీతంగా ఉన్నారు మనుషులు కూడా. పిల్లలతో వస్తే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ రష్లో పిల్లలు తప్పిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కొంచెం మనము జాగ్రత్తగా ఉండి పిల్లల్ని దగ్గరుండి చూపిస్తూ మనం కూడా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ మనుషులలో